వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ధన సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి వ్యవహారాలు గోచరిస్తూ ఉన్నాయి. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి కుజుడు ఏప్రిల్ రెండో తారీఖున అనుకూలమైనటువంటి స్థితిలోకి మారబోతున్నాడు. ఇది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇవ్వబోతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి గ్రహగతుల్లో వస్తున్నటువంటి మార్పు ఏ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున మారినటువంటి షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో అది మరి వాటితో పాటు కుజుడి యొక్క మార్పు ఈ రాశి వారికి స్థైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు మరియు అదేవిధంగా ఈ రాశి వారికి మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ పంచాయతీలు, కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి వృత్తిపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి రాజకీయ అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి వ్యవహారాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే ధైర్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి నానుడి మీ యొక్క జీవితంలో నిజమవుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో ముందుకు జరగనటువంటి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఎన్ని రోజులు ఆ యొక్క వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరిస్తూ ఉన్నది. ఫైల్స్ ముందుకు జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. డబ్బు రిలీజ్ అవ్వడం సమయానికి ఈ యొక్క పరిస్థితి పూర్తిగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. వాటితో పాటు ఈ రాశి వారికి షష్ఠగ్రహ కూటమి ఏదైతే జరుగుతున్నదో అది కూడా మంచి అనుకూలమైనటువంటి స్థితిలో జరగటం వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఇవ్వగలుగుతుంది. వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్య సంబంధితమైన వ్యవహారాలతో బాధపడుతున్నటువంటి వారికి రికవరీ అనేది మళ్ళీ బాగుండటం ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. భూ విషయాల్లో భూమి కొనాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క స్థితిలోకి ఆ యొక్క కొనడానికి ముందుకు జరగటం జరగగలుగుతారు. ఈ రాశి వారికి భూ కొనుక్కోవటం, చిరకాల స్వప్నమైనటువంటి ల్యాండ్ కొనాలని చెప్పి మీ యొక్క చిరకాల స్వప్నం అనేది నెరవేరడం అనేది ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, పోలీస్ డిపార్ట్మెంటు, రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులు ఎవరైతే గ్రూప్స్, ప్రిలిమ్స్, సివిల్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వారు అనుకూలమైనటువంటి స్థి బా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. వారికి స్థైర్యంతో పాటు మ్యాథమెటిక్స్లో బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు. రీజనింగ్, యాప్టిట్యూడ్ ఇలాంటి ఒక ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిలో సరైనటువంటి స్థైర్యమైనటువంటి నిర్ణయాలు సమాధానాలు చెప్పడం కానీ వాటిలో మంచి పెర్ఫార్మెన్స్ అనేది ఇవ్వగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాహు శని యొక్క కలయిక రాబోతున్నటువంటి మే పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఉంటుంది లాభస్థానాల్లో. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా స్నేహితులు సత్సంబంధాలతో మెరుగుపరుచుకోవటం, రాజకీయ అనుకూలత ఈ యొక్క విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. పిల్లలు చదువుకో చదువు విషయంలో కూడా బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు. ఇది ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. రాబోతున్నటువంటి స్థితి ఏదైతే ఉందో ఇది యోగకారకమైనటువంటి ఫలితాలే ఎక్కువగా ఇవ్వగలుగుతుంది ఈ యొక్క రాశి వారికి. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యా విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు, సంతాన సంబంధితమైన వ్యవహారాల్లో పిల్లల యొక్క ఎదుగుదల మానసికమైనటువంటి సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. వివాహ విషయాల్లో కానీ వివాహ విషయాల్లో ఏవైతే ఇంట్లో జరిగేటువంటి వివాహ వేడుకల్లో లేకపోతే బంధువుల మధ్యలో జరిగేటువంటి వివాహ వేడుకల్లో పాల్గొనడం ఒక మానసికమైనటువంటి సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. బంధువుల యొక్క తోడ్పాటు, స్నేహితుల యొక్క తోడ్పాటు, దూరంగా జరిగినటువంటి వారు అంతకుముందు ఒకసారిగా జర దగ్గరగా జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఇటువంటి స్థితి అంటే బెల్లం చుట్టూ ఈగలు మురిసిన ముసిరినట్టుగా అందరూ మీకు సహాయం చేయడానికి వస్తున్నారా అన్నట్లుగా అనిపించేటువంటి ఒక స్థితి గోచరిస్తుంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో గోచరిస్తూ ఉన్నాయి. ఇది వృత్తిపరంగానూ అనుకూలంగా ఉంటుంది, వ్యాపార పరంగానూ అనుకూలంగా అనుకూలమైనటువంటి స్థితి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పు చేర్పులు కోరుకునేటువంటి వారికి రాబోతున్నటువంటి ఈ యొక్క నెల అనుకూలమైనటువంటి ఫలితాలు ఏప్రిల్ మే పద్దెనిమిది వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు మనం గమనించినట్లయితే నూతన వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేయాలని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే ఒక మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇందాక చెప్పిన విధంగానే విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తాయి. ఈ నెల ఏప్రిల్ నెలలో ఈ రాశి వారికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇక్కడి నుంచి రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని ఫైల్స్ ముందుకు సమయానికి జరగకుండా ఉండటం, ఎక్కువ టైం తీసుకోవటం అనేది పడుతూ ఉంటుంది. దానికి నేను చివరిలో చెప్పినటువంటి ఒక పరిహారాన్ని మీరు చేసుకోండి. ముఖ్యంగా వచ్చేటప్పటికి వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్కువగా మంచి ఫలితాలు ఇస్తుంది. వటవృక్షం ఏదైతే రావి చెట్టు ఉంది కదా, ఆ రావి చెట్టు రావి చెట్టుని మనం జ్ఞాన జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వృక్షంగా మనం కొలవటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క వృక్షానికి ఉన్నటువంటి మహిమ అంత గొప్పదన్నమాట. ఇది మేధా దక్షిణామూర్తి దాని కింద కూర్చొని ఉంటాడు. సో కాబట్టి మేధా దక్షిణామూర్తిని కొలవటం కానీ, లేకుండా ఉంటే ఈ యొక్క వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ దీపారాధన చేసినా సరే గురుగ్రహ బలం అనేది ఎక్కువగా పొందడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏవైతే కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి నిర్ణయాలు రావటం అనేది మానసిక సంతృప్తిని అనేది ఇవ్వగలుగుతుంది. రాజకీయంగా ఏదైతే మీరు ఆశించినటువంటి పదవి ఏదైతే ఉందో, నామినేటెడ్ పొజిషన్స్ కానీ ఏవైతే ఆశిస్తున్నారో, లేకుంటే ఉద్యోగపరంగా మీరు ఆశిస్తున్నటువంటి ప్రమోషన్ కానీ ఒక చోట దొరకకపోయినా సరే ఇంకో చోట మీకు అది ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ యొక్క స్థైర్యాన్ని పొందగలుగుతారు, అనుకున్నటువంటి కాంట్రాక్ట్స్ పొందగలుగుతారు. రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావడం, కాంట్రాక్ట్స్లో ఒక అడుగు ముందుకు పడడం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముందుగా వచ్చినప్పటికీ గురువు యొక్క స్థితి జన్మరాశిలో సంచారం చేస్తుంది. జన్మరాశిలో ఉండేటువంటి గురువు కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని విషయాల్లో అడ్డు కలుపు పడుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఎటువంటి విషయాలంటే ముఖ్యంగా వచ్చినప్పుడు కొన్ని పనులు సమయానికి ముందుకు జరగకపోవటం, కొన్ని అడ్డు జరగడం జరుగుతూ ఉంటుంది. వాటికి మేధా దక్షిణామూర్తి స్వామిని పూజించండి. శివుడు ఎవడైతే కోటప్పకొండలో నిలవైనటువంటి మేధా దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తికి ఆ స్వామిని పూజించండి, స్వామిని శరణ వేడండి. కోటప్పకొండ దర్శనం ఈ యొక్క గురుగ్రహ బలాన్ని పెంచగలుగుతుంది. విద్యార్థులకు కూడా ఇదే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.